అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జనసేన పార్టీ ఆవిర్భావ సభలో వచ్చేసి నాగబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమ్ము దుమారం లేస్తున్నాయన్నమాట. అసలు నాగబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి, అసలు ఆయన మాట్లాడినటువంటి విధానం ఏంటి అనేది మనం గమనిస్తే మటుకు పిఠాపురంలో గెలవడానికి మొదటి కారణం వచ్చేసి పవన్ కళ్యాణ్, అదేవిధంగా సెకండ్ ప్లేస్లో వచ్చేసి సెకండ్ వచ్చేసి జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు మరియు అదేవిధంగా కార్యకర్తలు అనమాట. అంటే ఈ యొక్క వ్యాఖ్యలు ఆయన చేసినటువంటి విధానం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో అక్కడ గెలవడానికి ప్రధానమైన కారణమే వీళ్ళు మాత్రమే అని నాగబాబు గారు బహిరంగ సభలో చెప్పడం జరిగింది. అయితే గతంలో గురించి మనం మాట్లాడుకుంటే పిఠాపురం నియోజకవర్గం అంటేనే వర్మ గారికి ఒక అడ్డా అనేది మనకు తెలుసు. దాదాపుగా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా గతంలో కూడా ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి, గ్రౌండ్ లో పార్టీకి కోసం కష్టపడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పిఠాపురంలో వర్మ గారు అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో అక్కడ పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారికి టికెట్ ప్రకటించిన తర్వాత మరి కూటమి వల్ల అక్కడ వర్మ గారు టికెట్ కోల్పోవాల్సి వచ్చింది అనేది మనము గతంలో కూడా గమనించాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అక్కడ వర్మ గారు టికెట్ వదులుకున్నటువంటి విధానము మనం గమనించాము. మరి సి కూటమి వలన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్ గారికి వర్మ గారు సపోర్ట్ చేసినటువంటి విధానం కూడా మనం గమనించాము. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రచారంలో కూడా వర్మ గారిని ముందర పెట్టుకొని కూడా ప్రచారం చేసినటువంటి విధానం కూడా మనము ఆ గత వీడియోలు కూడా లైవ్ లో చూస్తే కూడా మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఎలక్షన్ల సమయంలో చేసిన పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి డెఫినెట్లీగా వర్మ గారు సహకారంతోనే అక్కడ గెలిచాను అని కూడా గత గెలి గెలిచిన తర్వాత కూడా ఆయన కరాఖండిగా కూడా చెప్పినటువంటి విధానం కూడా గత వీడియోలో కూడా అయితే చూస్తే కూడా మనకు స్పష్టంగా అయితే అర్థమవుతుంది. అయితే తాజాగా నాగబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు వచ్చేసి ఇప్పుడు దుమ్ము దుమారం లేపుతున్నాయి. ఇటు టీడీపీకి సంబంధించిన నేతలు, అదేవిధంగా ఆ వర్మ గారిని పక్కగా పెట్టి కూడా గెలిచాడు అని నాగబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడైతే దుమ్ము దుమారం అయితే లేపుతున్నాయి అనేది మనకు స్పష్టంగా తెలియచ్చు. సోషల్ మీడియాలో ఒకరి జనసేన మరియు టీడీపీకి సంబంధించిన నేతలు వై ట్విట్ల ద్వారా దాదాపుగా ఫైటింగ్ చేసే విధంగా కూడా వాళ్ళు ట్వీట్లు అయితే చేసుకుంటున్నారు. అయితే నాగబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు డెఫినెట్లీగా తప్పని గమనించుకోవచ్చు. ఎందుకంటే గత ఎన్నికలలో వచ్చేసి వర్మ గారు కీలకంగా మారినటువంటి వ్యక్తి పిఠాపురంలో అని కూడా మనం స్పష్టంగా కూడా గమనించాము. పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు అనేది కూడా మళ్ళా కొద్ది కిందట కూడా నేను చెప్పాను అనమాట. అలాంటి వర్మ గారిని కూడా పక్కకి పెట్టేసి జనసేన పార్టీ ఇక్కడ గెలవడానికి ప్రధానమైన కారణం ఫస్ట్ పవన్ కళ్యాణ్ అయితే, అదేవిధంగా జనసేన సంబంధించినటువంటి నాయకులు అని చెప్పడం వచ్చేసి నాగబాబు గారు డెఫినెట్లీగా ఆ విషయంలో కొంచెం వెనక్కి తగ్గాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేది అయితే టీడీపీకి సంబంధించినటువంటి నేతలు ట్విట్టర్ ద్వారా ట్వీట్ అయితే తెలియజేస్తున్నారు అనమాట. అయితే ఇది ఎంతవరకు వెళ్తుందో మనం అయితే స్పష్టంగా చెప్పలేం, కానీ డెఫినెట్గా ఈ యొక్క విషయంలో అయితే మనకు టీడీపీకి సంబంధించిన ఆ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి నేతలు, అదేవిధంగా కార్యకర్తలు అనమాట. అసలు ఈ యొక్క నియోజకవర్గంలో నాగబాబు మొన్న చేసినటువంటి వ్యాఖ్యలు చాలా అస్వాస్పదంగా ఉన్నాయి అని వర్మకు సంబంధించిన టీడీపీకి సంబంధించిన నేతలు అయితే జనసేన నాయకులకైతే కౌంటర్లు అయితే ఇస్తున్నారు అనేది మనము చూస్తే గత రెండు రోజుల నుంచి కూడా చూస్తున్నాం అనమాట. సో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వచ్చేసి నాగబాబు నాగబాబు గారు డెఫినెట్లీగా ఆయన తప్పు మాట్లాడారు. అసలు ఆ విధంగా మాట్లాడాల్సింది కాదు. అసలు ఆయన చేసినటువంటి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ వల్లనే గెలిచింది, నాయకుల వల్ల గెలిచింది, అది మీరు తన వ్యక్తిగత అభిప్రాయం వల్ల మా వల్లనే గెలిచింది అనుకుంటే ఆయన కర్మ అని చెప్పినటువంటి విధానం వల్ల టీడీపీకి సంబంధించిన నేతలు అక్కడ మండిపడుతున్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా గమనించుకోవచ్చు. మరి ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.